ఏపీలో గ్రామీణ ప్రాంతాల ముఖ చిత్రం ఎలా ఉంది? జనం సమస్యలు, జీవితాలు ఎలా కనపడుతున్నాయి? పారిశుద్ధ్యం, తాగునీరు లాంటి కనీస సౌకర్యాల కోసం కూడా ఏపీ పల్లెలు ఎంతలా విలవిల్లాడుతున్నాయి అనే విషయాన్ని అమరావతికి కూతవేటు దూరంలో ఉండే తురకపాలెం ఎస్సీ కాలనీ రాష్ట్రం మొత్తానికే కాదు దేశం మొత్తం తెలిసేలా, మన వైపు తిరిగి చూసేలా చెప్తున్నట్టుగా ఉంది. రెండు మూడు నెలల వ్యవధిలోనే ముప్పై ఐదు ప్రాణాలు పోయాయి. కనీసం తాగడానికి మంచి నీరు కూడా దొరకని పరిస్థితి ఇక్కడ ఉంది అని ఈనాడు లాంటి పేపర్లు కూడా రాయాల్సిన పరిస్థితి రావడం చూస్తే అసలు మన రూరల్ ప్రాంతాలు, పల్లెలు ఇంత దయనీయంగా ఉన్నాయా అని మనకి అనిపిస్తుంది, ప్రాణం చివుక్కుమంటుంది. అసలు ఇలాంటి పరిస్థితికి కారణం ఏంటి? మనం క్షేత్రస్థాయి వాస్తవాల మీద ఎలాంటి వైఖరితో ఉన్నాము? మన పరిపాలన కానీ, మన రాజకీయ కోణం కానీ, మన యంత్రాంగం కానీ ఇలాంటి సమస్యల్ని పరిష్కరించి ఉంటే, ఎలా స్పందించి ఉంటే ఇంత ప్రాణ నష్టం తప్పి ఉండేది? వాస్తవాలంటూ చూద్దాం. This is your key talks. ఏ ప్రభుత్వానికైనా, ఏ వ్యవస్థకైనా అట్మోస్ట్ ప్రయారిటీ ఏంటి అని అడిగితే డెమోక్రసీలో ప్రజల ప్రాణాలు కాపాడటము, కనీస సౌకర్యాలు కల్పించటము, ఆ తర్వాత జీవన ప్రమాణాలు మెరుగుపరచడము అని చెప్పాలి, చేతల్లో చేసి చూపించాలి. అందులోనూ అపరిమితమైన అధికారం ఉన్నప్పుడు, రాష్ట్రం నుంచి కేంద్రం వరకు మన హవా నడుస్తూ ఉన్నప్పుడు అలాంటి అధికారాన్ని, అలాంటి మైట్ని జనం సమస్యల్ని తీర్చడానికి ఉపయోగిస్తే గనక పల్లె ప్రాంతాల్లోనూ గ్రామీణంలోనూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇలా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, రాజధానికి గట్టిగా అరవై డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుందేమో తురకపాలెం ఎస్సీ కాలనీ. కనీసం పారిశుద్ధ్యం లేని పరిస్థితులు, తాగడానికి నీరు లేని హృదయ విదారకమైన దృశ్యాలు అక్కడ కనిపిస్తూ ఉండగా పదుల కొద్దీ ప్రాణాలు కేవలం కొన్ని నెలల్లోనే పోతూ ఉన్నాయి. అంతు చిక్కని బ్యాక్టీరియా ఏదో జనం జీవితాల్ని హరిస్తూ ఉన్నా కానీ అసలు యంత్రాంగం కానీ, జిల్లా అధికారులు కానీ, మన రాజకీయ వ్యవస్థ కానీ, ప్రభుత్వం కానీ ఎందుకు స్పందించలేదు ఇప్పటి వరకు? నేరుగా పేపర్లలో ముప్పై ఐదు మంది పోయారు అని ఒక పేపర్ రాస్తే నలభై ఐదు మంది పోయారు అని మరో పేపర్ రాయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇదంతా ఎవరి వైఫల్యం? మనం నేల విడిచి సాము చేస్తున్నాము, జనం సమస్యల్ని గాలికి వదిలేసి క్వాంటం వాలీ లాంటి ప్రచారాలు చేస్తున్నాము అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అని అనడం తేలికే, అది వాస్తవం కూడా. కానీ అది కేవలం రాజకీయ ఆరోపణగా కొట్టేసి జనం జీవితాల్ని ఫణంగా పెడుతుంది ప్రస్తుతం ఉన్న మన పనితీరు. అందుకోసమే రాజకీయ ఆరోపణల కన్నా కూడా ఇక్కడ క్షేత్రస్థాయి రియాలిటీ ఏంటి, తాగునీరు లాంటి కనీస సౌకర్యాలు ఏపీలో ఎంత శాతం ప్రాంతానికి ఉన్నాయి అనేది చూస్తే ఏపీ వెనకబాటు మన కళ్ళ ముందు కనపడుతుంది. ఇదంతా డేటా ప్రకారం నేను చెప్తున్న మాట. అదే డేటా ఏం చెప్తుందంటే ఏపీలో పరిశుభ్రమైన తాగునీరు అందుతున్న హౌస్ హోల్డ్స్, నివాస ప్రాంతాలు కేవలం ముప్పై మూడు ముప్పై నాలుగు శాతానికి మించి లేవు. అంటే పాస్ మార్క్ ముప్పై ఐదు అనుకుంటే తాగునీరులో ఏపీకి పాస్ మార్క్ రాని పరిస్థితులు ఉన్నాయి అని అనుకోవచ్చేమో. ఇలాంటి పరిస్థితే తురకపాలెంలో ఇంతలా ప్రాణాలు పోవడానికి, ఇంత భీతావహ దృశ్యాలు కనిపించడానికి కారణమైంది. మనం మాత్రం స్వచ్ఛ గ్రామీణలో అగ్రస్థానంలో నిలుస్తాం దేశంలో లాంటి ప్రకటనలు చేయడం ప్రభుత్వం వైపు నుంచి, యంత్రాంగం వైపు నుంచి తరచుగా చూస్తూ ఉంటాం. అంటే మనం కనీసం నీళ్లు కూడా ఇవ్వకుండా జనానికి జాతీయ స్థాయిలో అవార్డులు తెచ్చుకుంటాం అనే ప్రకటనలు చేస్తూ ఉంటే మీడియా వాటిని పబ్లిసైజ్ చేయడం మన కళ్ళ ముందు కనపడుతూ ఉంటుంది. మన రూరల్ ఇన్ఫ్రా ఎంత నాసిరకంగా ఉంది, తీసికట్టుగా ఉందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. రాష్ట్ర విభజన తర్వాత ఫస్ట్ అండ్ అట్మోస్ట్ ప్రయారిటీగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి నల్లా ఇవ్వాలి అని మన సిబ్లింగ్ స్టేట్ తెలంగాణలో అప్పటి ప్రభుత్వం తొలి ప్రాధాన్యంగా తీసుకోవడాన్ని రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యకాలంలో తెలంగాణ చూసింది. మన దగ్గర ఇప్పటికీ అలాంటి పరిస్థితులు లేవు, రాలేదు అని ఇలాంటి ఘటనలు మనకి చెప్తూ ఉంటాయి. మనమేమో భారీ స్థాయిలో బడా బడా బ్రాండ్లు, కంపెనీల పేర్లు చెప్పి అవన్నీ ఏపీకి వచ్చేస్తున్నాయి అని పబ్లిసైజ్ చేసుకుంటూ ఉంటాం. ప్రపంచ స్థాయి నిర్మాణాలు చేసేస్తాము అని చెప్తూ ఉంటాం. నాలుగేళ్లలో కాదు మూడున్నర సంవత్సరాల్లోనూ పేదరికాన్ని నిర్మూలించేస్తాం అని కూడా ప్రకటనలు చేస్తూ ఉంటాం. మన దగ్గర ఏదో అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉందన్నట్టుగా. కానీ అసలు వాస్తవం ఏంటి అంటే తాగడానికి నీళ్లు లేక అంతు చిక్కని రోగాలు వచ్చి బ్యాక్టీరియా అటాక్స్తో ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఇప్పటికైనా మన ప్రయారిటీస్, ప్రాధాన్యాలు సరిచూసుకోవాలి. ముందు రూరల్ ప్రాంతాలని, పల్లెల్ని, పేదల్ని రిజునువేట్ చేయడం అనేది ఫస్ట్ ప్రయారిటీ కావాలి. ముందు ప్రాణాలంటూ ఉంటే గనక తర్వాత వాళ్ళు మనం చేసే పబ్లిసిటీని కనీసం చూడగలుగుతారు. ఆ తర్వాత మిగతావన్నీ మనం హంగామా, హంగు ఆర్భాటాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏపీలో turakapalem చూపిస్తున్న హృదయ విదారక దృశ్యాల సాక్షిగా ఇదే వాస్తవం, అవునా కాదా?